హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. ఈరోజు అయితే ఇప్పుడు నేను ఈవినింగ్ స్నాక్స్ లాగా పేలాలు చేసుకుంటున్నాను అనమాట. స్వీట్ కార్న్ మొక్కజొన్న పేలాలు, మొక్కజొన్న పేలాలు అనమాట. దానికోసం ఇవి పేలాలు మొక్కజొన్నలు అనమాట. పేలాలు ఏగుతాయి, ఈజీగా ఏం చేసుకోవచ్చు. మనం బయట కొనుక్కుంటాం చూడండి పాప్కార్న్, అలా అన్నమాట. దానికోసము ఇది గిన్నె పెట్టుకొని పొయ్యి మీద దానిలో ఒక మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకొని అందులో ఈ పాప్కార్న్ గింజలు వేసుకున్నాను అనమాట. పేలాల గింజలు, మొక్కజొన్న గింజలు ఇవి బయట దొరుకుతాయండి షాపుల్లో, పెద్ద పెద్ద షాపుల్లో దొరుకుతాయి. మొక్కజొన్న పేల పేలాలు వేయించుకునే మొక్కజొన్నలు అంటే దొరుకుతాయి. K G hundred two one fifty అలా ఉంటాయి. కానీ నేను డిమార్ట్లో తీసుకున్నాను. ప్యాకెట్స్ వస్తాయి, తక్కువ రేటే ఉంటాయి అన్నమాట. ఇవి అర కేజీ ప్యాకెట్ తెచ్చాను నేను, అందులో వేసుకున్నాను అనమాట. ఒక గుప్పిడు రెండు గుప్పిళ్ళు ఉంటాయి అనుకుంటా. అవి వేసుకుని ఆయిల్ మరిగిన తర్వాత పసుపు సాల్ట్ వేసుకుని ఆ గింజలు వేసుకుని తిప్పుతానే ఉండాలన్నమాట. లేకపోతే మాడిపోతే సరిగ్గా ఏగవు పక్కనవి. ఒక రెండు నిమిషాలు తిప్పితే కన్నా హీట్కి అవి బాగా పేలాలు ఏగుతాయి, టప్ టప్ అవన్నీ పేలుతాయి అన్నమాట. అవి వేగిన తర్వాత పేలాలు పేలటం స్టార్ట్ అయిన తర్వాత మూత పెట్టేసుకోవాలి, లేకపోతే మొక్కను ఇల్లంతా పడతాయి అన్నమాట. ఆ ప్రెషర్కి మూత కూడా ఎగిరిపోతూ ఉంటది. బరువు ఏదైనా పెట్టుకోవాలి దాని మీద. చూడండి చూపిస్తాను. ఏగిపోయినాయి, దగ్గరికి వచ్చినాయి, ఏగటానికి దగ్గరికి వచ్చినాయి. ఇంకా ఇంకా పేలుతాయి అన్నమాట. పేలటం స్టార్ట్ అయినప్పుడు మూత పెట్టేసుకోవాలి. మూత మీద ఏదైనా బరువు పెట్టేసుకోవాలి. స్టార్ట్ అవుతున్నాయి ఇప్పుడే చూడండి. ఈజీగా ఏం చేసుకోవచ్చు ఈవినింగ్ స్నాక్స్ లా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే తినాలనిపించింది కదా ఏదో ఒకటి, ఇలా వేయించుకొని పెట్టుకోవడం వల్ల పిల్లలకి హెల్దీ టేస్టీ కూడా. పాప్కార్న్ అంటే ఇష్టం కదా పిల్లలకి. ఇలా ఏం చేసుకొని పెట్టుకోండి, చాలా బాగుంటాయి, తినొచ్చు, ఎవరైనా తినొచ్చు పిల్లలు.